భారత స్వాతంత్రం ప్రజాస్వామ్యం రాజ్యాంగ పరిరక్షణ కోసం ఫిబ్రవరి పదహారున జరిగే సమ్మెను జయప్రదం చేయాలని ఎం సాయిబాబా పిలుపునిచ్చారు ఈరోజు గోదావరికి అని శామిక భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల పరిపాలనలో భారత స్వతంత్రం ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చిందన్నారు రాజ్యాంగానికి రక్షణ లేకుండా పోయిందని పేదవాళ్ళు మరింత పేదవాళ్ళుగా ధనవంతులు మరింత ధనవంతులయ్యారన్నారు ప్రభుత్వ రంగ సంస్థలు బిఎస్ఎన్ఎల్ రైల్వే ఎన్టీపీసీ ఎల్ఐసి సింగరేణి కోల్ ఇండియా ప్రైవేటుపరం చేస్తూ అనేది దారాదత్తం చేస్తున్నారన్నారు సింగరేణి బొగ్గు బ్లాక్లను పెట్టుబడిదారులకు కట్టబెడుతూ కార్మికులకు అనుకూలమైన లేబర్ కోడ్లను మార్చి పెట్టుబడిదారులకు యజమాన్యాలకు బానిసలుగా చట్టాలను మార్చిందన్నారు రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వకుండా కార్పొరేట్ శక్తులకు కట్టబట్టేందుకు వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసే ప్రయత్నాలు చేస్తుందని అన్నారు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా నిజవేతనాలు పెంచకుండా కార్మికులను పుట్టగొడుతుందన్నారు దేశ స్వతంత్రం ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని రాజ్యాంగానికి రక్షణ లేకుండా చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వ విధానాలపై ఫిబ్రవరి పదహారున జరుగు దేశవ్యాప్త సమ్మె భారత్ బంద్తో ప్రతిఘటించాలని రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ విధానాలను తిప్పికొట్టాలన్నారు ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంగూరి రాములు సింగరేణి కాంగ్రెస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజిరెడ్డి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి మధు తదితరులు పాల్గొన్నారు దేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక అట్లే రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంయుక్త మోర్చా ఐక్యంగా సార్వత్రిక సమ్మెని అట్లే భారత గ్రామీణ బంధుని జయప్రదం చేయాలని కోరుతున్నాయి ఈ సమ్మె ఈ గ్రామీణ బంధు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కార్మికులకి వ్యతిరేకంగా రైతాంగానికి వ్యతిరేకంగా సామాన్య ప్రజానికనికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తుంది ముఖ్యంగా ఈ ప్రభుత్వం యొక్క విధానాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి అంటే గౌడజాతి కంపెనీలకి లాభాలు తెచ్చే విధానాలు తప్ప సామాన్య ప్రజలకి కార్మిక వర్గానికి ఒలిగింది ఏం ఉండలేదు ముఖ్యంగా ఈ ప్రభుత్వం తన ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కూడా మోసం చేస్తుంది ఈ దేశానికి సంబంధించిన సహజ వనరులు అది బొగ్గు గనులు కావచ్చు అడవులు కావచ్చు ఓడరేవులు విమానాశ్రయాలు రైళ్లు వీటన్నిటిని కూడా మొత్తం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి చాలా సౌగా ఎలాంటి పెట్టుబడులు లేకుండా ఈ కార్పొరేట్లకు దారదం చేస్తుంది దీని ఫలితంగా ప్రజల మీద బాధలు పట్టడం కార్మిక వర్గం యొక్క హక్కులు అరించకపోవడం రాబోయేటువంటి కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ పరాధీనత వైపు నెట్టబడే ప్రమాదం ముంచుకొచ్చింది అంతేకాదు గతంలో ఏదైతే స్వాతంత్రానికంటే ముందు స్వాతంత్రం తర్వాత కార్మిక వర్గం పోరాడి అనేక హక్కులు సాధించుకుంది ఇవాళ ఈ లేబర్ కోడులతోటి ఫ్యాక్టరీలను మూసేసేటువంటి అధికారం కార్మికులను తొలగించే అధికారం మొత్తం అన్ని రంగాల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులను విచ్చలవిడిగా ప్రవేశపెట్టి వాళ్ళ శ్రమదోపిడిని చేయడానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ ఇవాళ పెట్టుబడుదలకి యాజమాన్యాలకు వచ్చింది దీని ఫలితంగా కార్మిక వర్గం బలి పశువులుగా మారుతున్నారు మరోవైపు దేశంలో నిత్యావసర సరుకుల ధరలు ముఖ్యంగా కార్మిక వర్గం పేద ప్రజలు కొనుకునే ఆహార ధాన్యాల ధరలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి కూరగాయలు కావచ్చు బియ్యం పప్పులు వీటి వల్ల కార్మికులు నిజవేతనాలు పడిపోతున్నాయి ఈ నిజవేతనాన్ని నిలుపుకోవడం కోసం కార్మిక వర్గం కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఉండాలని కార్మిక సంఘాలు అడుగుతుంటే ప్రభుత్వం మాట్లాడదు అట్లే అనేక సంవత్సరాలుగా పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులు ఇవాళ ఈపీఎస్ స్కీమ్ లో ఉన్నారు కోల్ మేజ్ పెన్షన్ స్కీమ్ లో ఉన్నారు వీళ్ళెవరికి కూడా కనీసమైనటువంటి పెన్షన్ పదివేల రూపాయలు కూడా లేనటువంటి ఒక దయనీయమైనటువంటి స్థితి ఈరోజు ప్రభుత్వం వల్ల ఉంది అంతేకాదు ఇవాళ దేశంలో ముఖ్యంగా అందరికీ ఆహార ధాన్యాలు అందిస్తున్నటువంటి రైతాంగం వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్దతు ధర లేదు అలాగనే సంవత్సరంలో రెండు వందల రోజులు కూడా పని దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయి పాటు ఎరువుల ధరలు పెస్టిసైడ్స్ వీటన్నిటి ఫలితంగా పెట్టుబడి ఖర్చు ఎక్కువైపోయి అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్న స్థితి ఉంది అందువల్ల సంపద సృష్టికర్తలైనటువంటి కార్మిక వర్గం రైతాంగ వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల్ని ఈ ప్రభుత్వం పెడచివలు పెడుతూ మొత్తం కార్పొరేట్లకి లాభాలు ఇచ్చే పద్ధతిలో అంబానీలకి అదానులకి ఖాటాలకి మొత్తం ఆర్థిక వ్యవస్థ కట్టబెడుతుంది ఫలితంగా ఇవాళ దేశంలో అసమానతలు పెరిగిపోయినాయి సంపద పోగుబడుతుంది లక్షల కోట్ల రూపాయలు కొద్ది మంది దగ్గరికి జారుతున్నాయి ఇవాళ ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి పెట్టుబడిదారులని వాళ్ళ డబ్బులంతా కూడా మాఫీ చేస్తున్న స్థితి ఉంది కానీ రైతాంగానికి రుణమాఫీ ఇవ్వదు ఈ నేపథ్యంలో కార్మిక వర్గం ప్రజలందరూ ఐక్యంగా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటన చేస్తుంటే న్యాయమైనటువంటి సమస్యల్ని ఎజెండా పెట్టి ఉద్యమాలు చేస్తుంటే ఇవాళ ఆ ఉద్యమాల మీద అణిచివేతి చర్యలు తీసుకుంటుంది ముఖ్యంగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పేరుతోటి చట్టాల పేరుతోటి ఇవాళ రచయితల మీద జర్నలిస్టుల మీద ఉద్యమకారుల మీద మేధావుల మీద ఇవాళ సంవత్సరాల తరబడి బెయిల్ రాకుండా జైళ్ళకి నడుతున్నటువంటి స్థితి ఉంది అట్లే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి అసలు సమస్యల్ని పక్కదారి పట్టించడానికి ఇవాళ మతం పేరుతోటి మతోన్మాది రాజకీయాలు నడుపు ప్రజల మధ్య విభజన చేసుకొస్తూ ఇవాళ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి దళితుల మీద మహిళల మీద దాడులు జరుగుతున్నాయి ఈ నేపథ్యంలో భారత రాజ్యాంగం ఉల్లంఘన జరుగుతుంది ఈ బీజేపీ ప్రభుత్వానికి ఈ రాజ్యాంగం పట్ల కూడా నమ్మకం లేదు ఈ రాజ్యాంగం మూల స్తంభాలైనటువంటి ప్రజాస్వామ్యం అలాగే లౌకికతత్వం సమాఖ్యవాదం సామాజిక న్యాయాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది ఈ నేపథ్యంలో భారత స్వాతంత్రం ప్రమాదంలో పడింది అందుకే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా దేశ రైతాంగం దేశ కార్మి వర్గం ఎవరైతే సంపద సృష్టికర్తలో వారే ఐక్యంగా పోరాటానికి సన్నద్దమయ్యారు రేపు ఫిబ్రవరి పదహారవ తేదీ దేశాన్ని కాపాడుకుందాం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదాలతో ఈ సార్వత్రిక గ్రామీణ పనులు జరుగుతున్నాయి అందుకని ఈ సమ్మె దేశభక్తితో పౌరులందరూ బలపరచాలి ఇందులో భాగస్వామ్యం కావాలి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీని ఓడించడం ద్వారా బీజేపీ మతోన్మాద కార్పొరేట్ రాజకీయాల్ని ప్రతిఘటించడం ద్వారా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశ పౌరుల మీద ఉంది అందుకనే కార్మిక వర్గం ఇలాంటి బహుత్రమైన కర్తవ్యానికి నడుం బిగించింది ముఖ్యంగా సిఐటి అనుబంధ సంఘాలు అలాగే దేశంలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈ ఐక్య పోరాటాన్ని నడుపుతున్నాం సిఐటిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఇది కార్మికుల రైతుల యొక్క కేవలం వారి సమస్యల కోసం జరుగుతున్న పోరాటమే కాదు ఈ దేశ ప్రజలందరి హక్కుల కోసం జరుగుతున్న పోరాటం ఇలాంటి మహత్తర పోరాటంలో రాజకీయ అనుబంధాలతో నిమిత్తం లేకుండా ప్రజలు అన్ని వర్గాల శ్రామిక ప్రజానీకం భాగస్వాములు కావాలి ముఖ్యంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని పరిశ్రమలు సింగరేణి బొగ్గు ఉన్న రెగ్యులర్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు ఎన్టీపీసీ ఈ సిమెంట్ ఈ ఫ్యాక్టరీల కార్మికులందరూ అసంఘటిత రంగ కార్మికులు పదహారవ తేదీ రోజున సమ్మె రోజున రోడ్ల మీదకు వచ్చి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటన పోరాటాన్ని నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు